ఒకప్పుడు తన అందం, అభినయంతో వెండితెరను ఏలిన సినీ తారలు ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారుతున్నారు. అప్పట్లో యువతను, సినీ ప్రియులను ఉర్రూతలూగించిన తారలు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారని తెలుసుకోవడానికి ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. అలాంటి వారిలో మీనాక్షి శేషాద్రి ఒకరు. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లోని అత్యంత ప్రత్యేకమైన చిత్రం ఆపద్ బాంధవుడు చిత్రంలో నటించిన మీనాక్షి ఆ సినిమాతోనే తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఆమె మెగాస్టార్ చిరంజీవి కెరీర్లోని అత్యంత ప్రత్యేకమైన చిత్రం ఆపద్ బాంధవుడు చిత్రంలో నటించిన మీనాక్షి ఆ సినిమాతోనే తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఆమె అందం నేటికి అరవై ఒకటి ఏళ్ల వయసులో కూడా ఏమాత్రం తగ్గలేదని, అద్భుతమైన ఆకర్షణతో మెరిసిపోతున్నారని అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ఈ నటి సన్నీ డియోల్, వినోద్ ఖన్నాలతో కూడా అనేక హిట్స్ అందించారు. ఆపద్ బాంధవుడితో సౌత్ ఎంట్రీ మీనాక్షి శేషాద్రి ఎక్కువగా బాలీవుడ్ లో పనిచేసినప్పటికీ టాలీవుడ్ లో ఆమెకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. మెగాస్టార్ చిరంజీవి నటించిన ఆపద్ బాంధవుడు సినిమాతో ఆమె తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఈ సినిమాలో చిరంజీవితో కలిసి నటించిన ఆమె నటన, ముఖ్యంగా ఔరా అమ్మకు చెల్ల వంటి పాటల్లో ఆమె అందం, అభినయం నేటికి ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఈ సినిమాతో ఆమె దక్షిణాది ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు పొందారు. నేటి తరానికి ఆమె గురించి పెద్దగా తెలియకపోయినా ఒకప్పుడు ఈ అందాల రాశి తన నటనా రూపంతో యువతను మాత్రమే కాదు, స్టార్ హీరోలను కూడా ఫిదా చేసింది. ఆమె తక్కువ సినిమాలు చేసినప్పటికీ ప్రతి పాత్రలో తనదైన ముద్ర వేసి మంచి గుర్తింపు పొందారు. బాలీవుడ్ లో తిరుగులేని కెరీర్ మీనాక్షి శేషాద్రి బాలీవుడ్ లో తన కెరీర్ ను అద్భుతంగా నిర్మించుకున్నారు. ఆమె కేవలం పద్దెనిమిది ఏళ్ల వయసులోనే మిస్ ఇండియా పోటీని గెలుచుకుని అందాల రాణిగా వెలుగొందారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెయింటర్ బాబు చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేసిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో సుభాష్ ఘయ్ దర్శకత్వం వహించిన హీరో చిత్రం ఆమెకు గొప్ప గుర్తింపును తెచ్చిపెట్టింది. ఈ సినిమాలో ఆమె రిషి కపూర్ కలిసి నటించి మెప్పించారు. ఆ తర్వాత ఆమె వెనుదిరిగి చూడలేదు. అనేక విజయవంతమైన చిత్రాలు నటించారు. నా ఐటమ్ సాంగ్ చూస్తేనే పిల్లలు అన్నం తింటారు. స్టార్ హీరోయిన్ నా ఐటమ్ సాంగ్ చూస్తేనే పిల్లలు అన్నం తింటారు. స్టార్ హీరోయిన్ వినోద్ ఖన్నాతో కలిసి ఆమె నటించిన జబ్ కోయి బాత్ బిగడ్ జాయే పాట నేటికి శ్రోతల అభిమానాన్ని చూరగొంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన ఘాతక్ ఆమెకు చివరి చిత్రం. సన్నీ డియోల్తో కలిసి నటించిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ విజయాన్ని సాధించి ఆమె కెరీర్ కు ఘనమైన వీడ్కోలు పలికింది. తన కెరీర్ పీక్ లో ఉండగానే మీనాక్షి ఒక వ్యాపారవేత్తను వివాహం చేసుకుని నటనకు గుడ్ బై చెప్పారు. ప్రస్తుతం ఆమె సోషల్ మీడియాలో చురుకుగా ఉంటూ తన ఫోటోలతో అభిమానులను ఆకట్టుకుంటున్నారు. తన వయసుకు తగ్గకుండా ఆమె అందాన్ని పదిలపరుచుకోవడం పట్ల అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు.